హాయ్ అందరికీ, welcome to Bhagyanagaram Vantillu. ఎప్పుడు చికెన్ మటనే కాదండి, హెల్త్కి మంచిదైన ఫిష్ని తినండి. ఆ ఫిష్తో ఈజీగా ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఫిష్ అంటే చాలామంది ముళ్ళులు ఉంటాయని భయపడతారు. నా స్టైల్లో ఫిష్ ఫ్రై చేసి చూడండి, ముళ్ళులు కూడా ఈజీగా నమలేయచ్చు. అది చాలా ఈజీ ప్రాసెస్. దానికోసం ఒక బొచ్చు చేపను తీసుకోవాలి. తీసుకుని అందులో మధ్య ముక్కలు తీసుకోవాలి. చేప కొంచెం పెద్ద సైజ్ అయితే బాగుంటుందండి. చేపను శుభ్రంగా క్లీన్ చేసుకుని నేను మధ్య ముక్కలు తీసుకున్నాను కదా, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా కోసం ఒక గిన్నె తీసుకుని పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మరీ ఎక్కువ వేయకండి, చేప ఫ్రై అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ వస్తుంది. ఆ తర్వాత అందులోనే కొద్దిగా గరం మసాలా. నేను స్పెషల్ గరం మసాలా పౌడర్ మన ఛానల్లో ఆల్రెడీ పెట్టాను, చూడండి షార్ట్స్లో. అండ్ కొంచెం ఆయిల్ వేయడం వల్ల చేపకు మసాలా బాగా అంటుకుంటుంది, ఊడి రాకుండా ఉంటుంది. మనం కలుపుకున్న మసాలాని చేపలకి పట్టి బాగా మసాజ్ చేయాలి. మసాజ్ చేస్తేనే ఈ మసాలాలన్నీ చేపలోకి పడతాయి. మసాజ్ చేసి పక్కా 1 అవర్ పక్కన పెట్టేయాలండి. ఇప్పుడు నేనైతే దోశల ప్యాన్ తీసుకున్నాను, నాన్ స్టిక్ది. ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల ఆయిల్ అంతా వేస్ట్ అయిపోతుంది. ఆ ఆయిల్ని ఎక్కువ రీయూజ్ చేసుకోలేం కదా, అందుకోసమే నేను ఎప్పుడు చేపల ఫ్రై దోశల పెనం మీదే వేసి షాలో ఫ్రై కింద చేస్తాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు బాగా క్రిస్పీగా వస్తాయి. వేసి ఒక 15 నిమిషాల పాటు వేయించుకుంటే చూసారా, మన టేస్టీ టేస్టీ చేపల ఫ్రై రెడీ అయిపోయింది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది కదా. కొంచెం మన ఛానల్ని సపోర్ట్ చేయండి.